TV95 NEWS స్వాగతం. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలో ప్రశాంతి, కోటేశ్వర, యువరాజ్ థియేటర్లలో సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజ బుధవారం తనిఖీలు నిర్వహించారు. థియేటర్లో అనుమతులు, సేఫ్టీ, సీటింగ్, క్యాంటీన్, మరుగుదొడ్ల శుభ్రత, తినుబండారాలు, డ్రింక్స్ అమ్మకాలు వంటి వాటిని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తనిఖీలు చేసినట్లు తెలిపారు. నివేదికను కలెక్టర్కు అందజేస్తామన్నారు. సినిమా థియేటర్లు బంద్ అనే వ్యవహారం బయటకు రావడం, దీనిపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీరియస్ కావడం, మంత్రి కందుల దుర్గేష్ సినిమా థియేటర్ల వివరాలు కోరడంతో తాజాగా సినిమా థియేటర్ల తనిఖీలు జరగడం ప్రాధాన్యతని తెలియజేశారు.
ఏసీ ఉందా?
ఇప్పుడు లోపల ఒంగోలు నుంచి హైదరాబాద్.
ఇది వరకు ఉండేవి.
నేను ఇప్పుడు ఎన్ని షోస్ రన్ అవుతున్నాయి per day?
Per day 4 shows madam.
4 shows.
Balcony కిందకి వస్తారు, ఇక్కడ కిందకి దిగుతారు కాబట్టి ఇక్కడ రావచ్చు.
ఇక్కడ ఏమో
క్యాంటీన్.
బాబు, నో స్మోకింగ్ ఇక్కడ డిస్ప్లే పెట్టలేదా? ఎక్కడైనా పెట్టారా నో స్మోకింగ్ అని?
ఇది బీచ్ మేడం.
జిరాక్స్. ఫస్ట్ ఎయిడ్ ఎంత తెలియదు. ఎంత ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ పే చేస్తున్నారో తెలియదు. ఎవరికి తెలుసు? ఫోన్ అయినా కొట్టండి, ఎవరికి తెలుసు? ఇన్స్పెక్షన్ మేము పార్కింగ్ ఎక్కడ వస్తే ఇక్కడేనా?
పార్కింగ్ ఉంది మేడం.
ఎక్కువ ఎక్కువ రన్ అవుతున్నప్పుడు షో మరి ఇక్కడ బయట పెట్టుకుంటారా?
సరిపోతుంది మేడం.
బయట పార్కింగ్
మేడం,
ఆ పక్క కూడా ఉంది మేడం.
ఎటు పెడతారు?
ఆ సైడ్ కూడా మేడం. ఆ సైడ్.
అటు సైడ్ ఏముంది? బీఫామ్ లైసెన్స్
లైసెన్స్ మొన్న డిసెంబర్ అయిపోతే మనం రెన్యువల్ పెట్టున్నాం మన ఆఫీసర్.
ఫైల్ వచ్చిందా? ఎప్పుడు అప్లై చేసుకున్నారు?
అన్నీ ఉన్నాయి మేడం, ఫైల్ అన్నీ ఉన్నాయి, అన్నీ కలిపి మీకు రెన్యువల్ పెట్టాము.
అప్రూవ్ అవ్వలేదు ఇంకా?
కాలేదు మేడం, మీ దగ్గర జనవరి 9వ తేదీ ఇచ్చాము మేడం.
ఎప్పుడు పంపారు? ఇన్స్పెక్షన్ అవ్వలేదు.
Date and time of inspection.
29 sir.
Fire exit ఎక్కడ? ఫైర్కి ఏమేమి పెట్టుకున్నారు? అక్కడ రెండు ఎక్స్టింగ్విషర్స్ పెట్టారు, ఒకటి బకెట్ పెట్టారు.
అక్కడ అక్కడ
ఎగ్జిట్ మార్కింగ్ ఏమి ఇవ్వలేదా? Emergency exit marking. మీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ?
ఏదైనా ఫైర్ అట్ట అయినప్పుడు ఎట్టు?
ఎవరు వచ్చారు?
ఎంఆర్ఓ.
ఎంఆర్ఓ గారు వచ్చారు. ఏం చెక్ చేశారు?
అదే లోపల ఇది చూసాను మేడం, క్యాబిన్లోకి వచ్చారు. లోపల సీట్లో ఏం చూసారు. అక్కడ చూసాను.
ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏం లేవా మీకు? ఏసీ ఉంది కాబట్టి ఏం పెట్టుకోరు. ఏసీ టెంపరేచర్ ఎంత చెక్ చేస్తున్నారు మామూలుగా యూజువల్గా?
22, 25 అటు సైడ్ ఉన్నాను.
ఆ పక్క ఉంది కదా.
ఆ పక్క రెండు ఉన్నాయి.
మామూలు జనాలు వచ్చిన అలా కాకుండా మామూలుగా. ఫైర్ 28 పాయింట్ నో పెట్టండి. ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి? 3, 6, 8, 10. ఆన్ చేయమనండి నన్ను.
ఫ్యాన్.
ఎన్ని టికెట్స్? సేమ్ ఒకటి.
ఒక్కసారి
అదే ఈ మధ్య ఒక నెల క్రితం ఆపరేటర్ చనిపోయాడు మేడం, హార్ట్ వస్తే. కొంతమంది తాత్కాలికంగా చేస్తారు.
అతనికి లైసెన్స్ ఉందా?
ఉంది మేడం, ఉన్నారు మేడం,
ఎన్ని సీట్లు?
450.
ఏమేమి కేటగిరీస్ ఉన్నాయి? ఎంత ఒక ప్యాకెట్? రేట్లు ఏమి డిస్ప్లే చేస్తున్నారు?
చేస్తున్నాం మేడం, మొన్న గాలి వర్షం.
లోకల్గా చేయిస్తున్నారు. 42 ఎక్స్ పెట్టేసాను.
సరే.
ఈరోజు వచ్చింది మనకి టికెట్స్ చూపించిన అంతమంది 32 మందా అంత ఇప్పుడైతే ప్రస్తుతం లేదు
చూపించాను. అదే ఈ షో ఇప్పుడు షో లేదు కాబట్టి షో లేదు.
సార్. ఇక్కడ ఆయన చూపించిన డీసీఆర్ లెక్క అంటే ఎంతమంది వచ్చారు, నెంబర్ ఆఫ్ టికెట్స్ అది రాసేయండి. కింద point total number of the persons in the theatre at the time of the inspection show is completed అని పెట్టండి. Will go for ఎంత మెయింటైన్ చేస్తున్నారు టెంపరేచర్?
అంటే మామూలుగా కింద 8 ఉన్నాయి, పైన 4 ఉన్నాయి.
టెంపరేచర్ ఎంత మెయింటైన్ చేస్తున్నారు? ఏసీ టెంపరేచర్ సెట్టింగ్ ఎంత ఉంటుంది?
టెంపరేచర్ ఎంత? 24.
ప్రస్తుతానికి ఆన్లో లేదు.
ఇదో కొండయా, ఏసీ ఆన్ చేయి మేడం. ఎవ్రీ మంత్
ఎంతనో అది డీటెయిల్స్ తీసుకుని ఎంటర్ చేయండి. ఎవరి దగ్గర ఉంది అది రిసీట్స్? ఎంత పే చేస్తున్నారు
రీసెట్ ఆన్లైన్ కదా మేడం, మన ఆడిటర్ గారు పెడతారు.
ఉన్నాయా ఆడిటర్ దగ్గర కాపీస్?
తెప్పిస్తాం మేడం.
తెప్పించేసేయండి. మీ డీసీఆర్
అంటే మేము అకౌంట్ వేస్తాము, మా ప్రొపరేటర్ గారి అకౌంట్కి వేస్తాము, ఆయన ఆడిటర్ ద్వారా మనం కట్టేస్తారు.
ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్స్ అనగా సబ్ కలెక్టర్స్, ఆర్డీఓస్ అండ్ తహసీల్దార్స్ని వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్న సినిమా థియేటర్ల ఇన్స్పెక్షన్ చేయమని చెప్పేసి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేమన్నారు. దాని ప్రకారం ఇక్కడ కందుకూరు పట్టణంలో ఉన్న రెండు సినిమా థియేటర్స్ విజిట్ చేయడం జరిగింది. బేసిక్ పారామీటర్స్ లైక్ లైసెన్స్ ఉందా, టికెట్స్ ఎంత రేట్లకు అమ్ముతున్నారు, ఈటబుల్స్ అనేవి ఎంఆర్పి కంటే మించి అమ్ముతున్నారు, ఆన్లైన్లో ఉన్నాయా, టాయిలెట్స్, హైజీనిక్ కండిషన్స్ అన్నీ వెరిఫై చేయడం జరిగింది. మోస్ట్లీ కండిషన్స్ అన్నీ ఓకే ఉన్నాయి. కొన్ని స్టాట్యూటరీవి లైక్ ఫైర్ అలాంటివి కొన్ని ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉన్నాయి. దీని ప్రకారం చెక్ లిస్ట్ అనేవి తయారు చేసి సబ్మిట్ చేస్తున్నాము. సో ఈ చెక్ లిస్ట్ అన్ని అబ్జర్వ్ చేసి ఫర్దర్గా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలో దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాము.
ఇప్పటి వరకు ఏం గమనించలేదు కదా మేడం? మేము నోట్ బుక్.
దీని ప్రకారం ప్రస్తుతానికి ఉన్న చెక్ లిస్ట్ ప్రకారం అన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఇంకా కొన్ని కండిషన్స్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అంతే.
ఓకే.
పెడతారు. ఇప్పుడు బండ్లు.
చెప్పండి, ఎంత అది రేటు?
10 రూపాయలు.
సోల్డ్ అట్ ఎంఆర్పి ఎస్ అని పెట్టింది. రేట్లు ఏమి మార్క్ చేసి పెట్టట్లా, లేబుల్ ఏమి లేవు వేటికి. ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవి? ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఇవి?
ఇది మేడం మామూలుగా మన దగ్గర ఉంది మేడం తయారీ.
ఇక్కడే తయారు చేస్తున్నారు. క్వాలిటీ ఉంటున్నాయా మరి?
సరే.
Decent quality. Single
single
single అని రాసి. ఆపరేటర్ ఎవరు?
ఆపరేటర్ అతను
ఆపరేటర్ పేరు?
పేరు
జై కుమార్.
వెంకటేష్.
జై కుమార్.
లైసెన్స్ ఉందా ఆపరేటర్కి?
ఇప్పుడు లైసెన్స్ ఏం లేవు మేడం. ఇదివరకు ప్రొజెక్టర్స్ ఉండేవి థియేటర్లో, వాటికి ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ లైసెన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడంతా డిజిటల్ కదా, ఈ కంప్యూటర్ వాళ్ళు ఎవరు కంప్యూటర్ తెలిసిన వాళ్ళు లేరు.
సో లైసెన్స్ ఉందా?
అందువల్ల కంప్యూటర్ తెలిసిన వాళ్ళు లైసెన్స్ ఉండదు, ఏ థియేటర్లో లేవు. కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు చేసుకుంటున్నారు.
13th license చెప్పేసేయండి. 14 అడ్మిషన్ ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి మీ సీట్లు?
Three categories, first class, second class, third class.
ఏవేమి? ఎక్కడెక్కడ పెట్టారు?